మీడియా మిత్రులందరికీ thanks అండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇంకోటి, చిత్రం చాలా బాగా వచ్చింది, బ్యూటిఫుల్గా వచ్చింది. రెగ్యులర్గా చెప్పేదే ప్యాటర్న్. సో పర్సనల్గా నాకు ఇది మంచి పేరు తెస్తుంది అనుకుంటున్నాను. ప్రతి ఒక్కరూ చాలా బ్యూటిఫుల్గా చేశారు. Naveen direction very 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 good. అలాగే అభిషేక్ గారికి స్పెషల్ thanks, ఎందుకంటే ఇలాంటి సబ్జెక్ట్స్ మన తెలుగులో రావాలి. అది అభిషేక్ గారు లాంటి ఒక బ్యూటిఫుల్ మనస్తత్వంలో ఉన్న వ్యక్తులతోనే జరుగుతాయి. So I'm thankful to Abhishek once again for giving me such great opportunity. So hoping the next project the same banner I want to do it. So ఇలాగే చేయాలనుకుంటున్నాను. సో ఆల్ is well అండి. Just waiting for release. So May 5th hitting towards all the theatres. Enjoy the Babu Baga Busy. First of all ఇది ఏదో అడల్ట్ కామెడీ అని అవి ఇవి అని ఏవో అంటున్నారు, అవన్నీ ఎన్ని ఏం పెట్టుకోకండి మనసులో. సరదాగా వెళ్ళి ఎంజాయ్ చేస్తూ ప్రతి ఒక్కరు చూడాల్సిన cinema. Exclusively all youth batch చెప్తున్నాను నేను. వాళ్ళకి ఇది అద్భుతమైన ఫిలిం. అలాగే ఫీమేల్స్, ఎక్స్క్లూసివ్లీ ఫీమేల్స్కి ఇది they can connect more than men. Females ఎక్కువ కనెక్ట్ అవుతారు ఈ ఫిలింకి. So I enjoy, everyone do enjoy this movie. Thanks lot అండి for giving us such a big mileage through all the medias. And thanks one and all. Thanks Abhishek once again, thanks Naveen, thanks all the cast and crew. Avasarala garu, ఆయన గురించి నేను ప్రత్యేకంగా ఏం చెప్పనవసరం లేదండి, అద్భుతంగా నటించారు. So all the cast and crew has done a wonderful job, wonderful job. And నేను రీ రికార్డింగ్ చేస్తున్నప్పుడు కూడా చాలా ఎంజాయ్ చేశాను. Each and every character, each and every minute, second I enjoyed the variations between the character to character, each and every characterizations. చూడాల్సిన చిత్రం, అందరూ చూడండి, ఎంజాయ్ చేయండి. ఇంతకుమించి నేనేం చెప్పను. సో బాబు బాగా బిజీ చూడటానికి కొంచెం మీ బిజీ స్కెడ్యూల్స్ నుంచి కొంచెం దీని మీద వేయండి. So it's going to be the biggest hit as of in industry. Thanks one and all, thanks a lot, thanks to media people.
Hello అండి, నేను Naveen Medaram, director of Babu Baga Busy. ఇది 5th of May release అవుతుంది. అభిషేక్ పిక్చర్స్ ప్రొడ్యూసర్స్ అభిషేక్ నామా గారు తీశారు. సో ఇది సునీల్ కశ్యప్ మ్యూజిక్ అందించారు. ఈ ఫిల్మ్లో శ్రీనివాస్ అవసరాల, సుప్రియ ఐసోలా Mishti Chakraborty, Tejaswi Madivada, Sreemukhi వీళ్ళందరూ యాక్ట్ చేశారు. సో ఫిల్మ్ చాలా బాగా వచ్చింది. Thanks to Abhishek Nama గారు for giving me this opportunity. ఇది 5th of May release అవుతుంది, వెళ్ళి తప్పకుండా చూడండి. You will have lot of fun. ఇది ఫ్యాంటమ్ వాళ్ళు తీసిన హంటర్ బాలీవుడ్లో తీసిన రీమేక్ అండి. అంటే చాలామంది అడల్ట్ కంటెంట్ అది ఇది అని అంటున్నారు, but it's a very emotional journey between three guys అండి. హీరోయిన్స్ కూడా ఎక్కడెక్కడ అంటే ఏదో లైక్ క్యాష్ చేసుకోవాలి ఈ కంటెంట్ మీద అని తీయలేదు. It's done for a very good reason. అంటే ఒక ముగ్గురు ఫ్రెండ్స్, క్లోజ్ ఫ్రెండ్స్ కలిసినప్పుడు ఎలా మాట్లాడుకుంటాం రియల్ లైఫ్లో, ఫిల్మ్ అంతా అలాగే ఉంటుంది, సరదాగా ఉంటుంది. పోసాని గారు, తనికెళ్ళ భరణి గారు, సుధా గారు, అన్నపూర్ణమ్మ గారు ఇందులో యాక్ట్ చేశారు. దాదాపు 40 మెంబర్ క్యాస్ట్ ఉంది ఈ సినిమాలో. సో చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది ట్రైలర్కి, టీజర్కి. ఫిల్మ్ కూడా అలాగే ఉంటుంది, చాలా ఫన్ ఓరియంటెడ్ ఉంటుంది, comedy, lot of comedy is there. So మీ అందరికీ నచ్చుతుందని అనుకుంటున్నాను.